ఇన్వైట్ చేసి అమెరికాలో జనరల్ మెడిటేషన్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు అక్కడ ఉన్న వాళ్ళకి. ఒకరు ఇద్దరు, చాలా తక్కువ మంది ఉంటారు మన ఇండియన్స్. ముఖ్యంగా అమెరికా వాళ్ళు బాగానే ఉంటారు, ఇండియన్స్ కి ఇంట్రెస్ట్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకంటే డబ్బులు డబ్బులు డబ్బులు, అమెరికా అంటే డబ్బుల మాయని సృష్టించే ఒక దేశము, గుర్తుంచుకోండి. ఒక్కొక్క దేశం ఒక్కొక్క మాయ అనేది ఉంటుంది. మాయ ప్రకారం ఒక్కొక్క దేశం ఒకటి చెప్తూ ఉంటుంది, మోటివేట్ చేస్తా. ఆ దేశం అంటే ఎప్పుడు పిలుస్తుంటుంది, ఎస్ డబ్బులు ఏంటి, సంపాదించాలి సంపాదించు సంపాదించు చెప్తుంటే ఆ దేశం. అందుకే అది ధనికవంతమైన దేశం. ఎందుకంటే ఆ దేశంలో ఎప్పుడు దేశం పిలుస్తూ చెప్తూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడు కూడా డబ్బులు సంపాదించాలి, ఇంకా ఇంకా సంపాదించాలి. ఎవరితో మాట్లాడుతుంటే ఎందుకు మాట్లాడుతున్నావు, ఒక్క సెకండ్ ఎందుకు మాట్లాడుతున్నావు, వేస్ట్ చేస్తున్నావు, డబ్బులు ఏ విధంగా వస్తాయి నీకు, డబ్బులు వస్తేనే మాట్లాడు, ఒక సెకండ్ కూడా లేకపోతే మాట్లాడు. మన దేశం చెవులో చెప్తూ లోపల నుంచి చెప్తూ ఉంటుంది అనమాట. ఓకే, నేను ఉన్నాను 3 years ఉన్నాను కాబట్టి నేను చెప్తున్న ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను మాయను చూడగలుగుతాను, వినగలుగుతాను నేను. కాబట్టి ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో నాకు ఈ స్కిల్ వచ్చేసింది అనమాట. మాయ కనిపించడము, వినిపించడము అంటే ఫీల్ అవుతాం, తెలుస్తుంటే ప్రతి ఒక్కరు ఏ మాయలో చిక్కుంటారో అని కూడా తెలుస్తుంటే, కనిపిస్తుంటే మనం కూడా తెలుస్తుంది, మీకు కూడా తెలుస్తుంది. చూడండి, ఎవరైనా బాధపడ్డా అంటే వాళ్ళు మాయలో ఉన్నట్టు.